ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రధానమంత్రి సూర్యోదయ యోజన శ్రీకాళహస్తిలో సూర్యోదయ యోజన పథకంను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి విద్యుత్ శాఖ డి అధికారి డి ఈ చిన్న రెడ్డప్ప అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గృహ విద్యుత్ వినియోగంలో ఇంధన పొదుపు చర్యల్లో భాగంగా ఇళ్లకు సోలార్ విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేసి సూర్యఘర్ యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిందని, రాష్ట్రంలో దాని అభివృద్ధి చేసేందుకు ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో అనేక చోట్ల సోలార్ రూప్ టాప్ ఏర్పాటు చేసుకునే అవకాశం ఇచ్చిందని, త్రీ కిలో వాట్స్ సోలార్ రూప్ టాప్ను కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా ఉచితంగాను, బీసీలకు డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ, రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఇరవై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుందని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
చెప్తున్నాను డిస్టర్బెన్స్ చేయకుండా.
ఎందుకు సోలార్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు అనే దానికి వస్తే, సోలార్ ఎందుకు పెట్టుకోవాలంటే మనం పవర్ కరెంట్ ఉత్పత్తి చేయడానికి నేల, బొగ్గు, నీరు అండ్ పెట్రోల్, గ్యాస్ ఈ సహజ వనరులు మన చ- మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ స్టార్ట్ చేశారండి. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూర్యుడి నుంచి వచ్చే సూర్యకిరణాలు ప్రతి ఒక్కరికి ఉచితం అన్నమాట. అది ధనవంతుడికైనా డబ్బు లేని వాడికైనా. ఈ దీన్ని మనం ఒడిసి పట్టుకుంటే దీని నుంచి వచ్చే పవర్ని మనం వాడుకోగలగాలి. వాడుకోగలగాలంటే ఒకే ఒక ఆయుధం ఏంటంటే సోలార్ సోలార్ సిస్టమ్. ఈ సోలార్ సిస్టమ్ నుంచి వచ్చే పవర్ని మనకి ఎంత అయితే కన్జంప్షన్ కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంటికి వెయ్యి రూపాయలు రావచ్చు, రెండు వేలు రావచ్చు, మూడు వేలు రావచ్చు. వెయ్యి రూపాయలు వచ్చే వాళ్ళకి ఒక వన్ కిలోవాట్ పెట్టుకున్నామంటే నెలకి కరెంటు బిల్ అనేది వెయ్యి రూపాయలు తగ్గుతుంది. మనం మనకి మెయింటెనెన్స్ బిల్లు అంటే మీటర్ మెయింటెనెన్స్ బిల్ ఏదైతే ఉంటుందో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంత సంథింగ్ మనకి బిల్ అనేది క- కట్టాల్సి వస్తుంది. దీనికి గాను మీ మీరు చేయాల్సినంత ఒకటే అండి. మీరు జస్ట్ మాకు వెండర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇక్కడ మా- మాలాగానే ఒక ముగ్గురు వెండర్ ఉన్నారు. వాళ్ళు అప్రోచ్ చేయాలంటే మీకు ఏ టు జెడ్ అంటే సబ్సిడీ బిల్ ఇచ్చే వరకు బాధ్యత మాదే ఉంటుంది. అదే కాకుండా మీకు twenty five years solar plate warranty ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇన్వర్టర్కి ఎయిట్ ఇయర్స్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. సర్వీస్ మెయింటెనెన్స్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఒక ఒక వన్ ఇయర్ ముందు చూసారంటే ప్రైవేట్గా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ వాళ్ళకి తెలుసు, పిఎం సూర్య గారు కాకుండా వాళ్ళకి ఒక రూపాయి సబ్సిడీ రాకపోగా వాళ్ళకి ఒక వెండర్ అగ్రిమెంట్ అనేది ఉండదు. అంటే అగ్రిమెంట్ అంటే వాళ్ళకి మాకు ఒక సర్వీస్ వంద రూపాయలు స్టాంప్ పేపర్ పైన ఒక అగ్రిమెంట్ ఉంటుంది. అదేంటంటే జస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీ సర్వీస్ ఎలా ఇస్తాము అనేది ఒక లిఖితపూర్వకంగా ఒక స్టాంప్ పేపర్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో that మనకి దీన్ని ఎంత ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక గిఫ్ట్గా ఇచ్చినట్టు అవుతుంది. Thank you.
ఇంకొక ఇరవై వేలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అప్పుడు తొంభై ఎనిమిది వేలు పోతుంది.
మనకు అప్లై చేసుకున్నామంటే బ్యాంకర్స్ లోన్ మనకు లక్షా ముప్పై రెండు వేలు పడుతుంది, మిగతా అంతా సబ్సిడీ రూపంలో వస్తుంది. ఈ లక్షా ముప్పై రెండు వేల రూపాయలని మీరు బ్యాంకు లోన్ తీసుకుంటే ఆరు ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ ఇస్తారు. నెలకు మనకు మూడు వేల రూపాయలు కరెంట్ ఛార్జీ మనకు మిగులుదల వచ్చింది కాబట్టి ఆ మూడు వేల రూపాయలు ఈఎంఐ కట్టుకుంటే మనకు నలభై ఐదు నెలల్లో మనకు క్లియర్ అయిపోతుంది. మిగిలిన ఇరవై సంవత్సరాలు మన ఇంటికి మనం ఉచితంగా కరెంటు వాడుకునేదానికి మనకు సౌలభ్యం కలుగుతుంది. ఇంతకంటే తక్కువ వాడినారు, మూడు వందల అరవై యూనిట్ల కంటే తక్కువ వాడిన వాళ్ళకి డిపార్ట్మెంట్ వారు రెండు రూపాయల తొమ్మిది పైసలు ప్రతి యూనిట్ లెక్కన క్యాల్కులేట్ చేసి మీ బ్యాంక్ అకౌంట్కి జమ చేస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
ప్రధానమంత్రి అది చెప్పండి.
రెండు కిలో వాట్లకి, మూడు కిలో వాట్లు అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. బీసీలు అయితే అదనంగా ఇంకొక ఇరవై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది మీకు. అప్పుడు భారం బాగా తగ్గిపోయి మనకేం లేదు, ఒక నాలుగున్నర సంవత్సరం ఈ రోజు మనం ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. సబ్సిడీ పోను మిగిలిన మొత్తాన్ని మా వెండర్స్ వస్తారు, ఆ వెండర్సే బ్యాంకు లోన్ అంతా అరేంజ్ చేస్తారు మీకు. జస్ట్ బ్యాంకు లోన్కి అప్లై చేసుకొని మీరు కానీ ఆ సోలార్ యూనిట్లు పెట్టుకున్నారంటే ఇరవై మూడు నాలుగున్నర సంవత్సరం తర్వాత మనం కరెంట్ ఛార్జీ పూర్తిగా కట్టే అవసరం లేకుండా ఉచితంగా పొందేదానికి దీనిలో ఒక సౌలభ్యాన్ని ఏర్పరిచారు.